ఈ తాతమ్మ పేరు మీద ఈ ఒగ్గు కథను కూడా ఎందుకు చెప్పిస్తారో ఐదు నిమిషాలు మీరు మౌనంగా ఉంటే చెప్తారు, మీరు మౌనంగా లేకపోతే చెప్పుకున్నా నుంచి కాదు. ఎందుకంటే గుడ్డోని ముంగట వేషం కడితే మనకి కండి లేపా ఏ రంగు పూసుకుంటే వానికి ఏం అవసరం, చెమటోని ముంగట ఎంత మంచి వీణ కొడితే వానికి ఏం అవసరం, వానికి చెవులే లేపాయి. వినడోళ్ళ ముంగట నేను పురాణం చెప్పిన వాళ్ళకి అర్థం కాదు. పుట్టినాడే పదకొండు రోజుల సూత్కం ఉంటుంది మనిషికి, చనిపోయిన రోజే పదకొండు రోజుల సూత్కం ఉంటుంది. మధ్య కన్నా ఉంటా అదే ముట్టుడు మనిషికి ఉంటదా అవ్వ? పెద్ద పెద్ద మనుషులు జనవరి నెత్తి నడిచిన వాళ్ళు ఉండదు. మరి పదకొండు రోజుల దాకా ఈ ముట్టుడు ఎందుకు పెట్టిండు? నేను సంపాదించిన కొడుకులు, నా బిడ్డలు, నా ఎద్దు, నా వ్యవసాయం, నా పాడి, నా పసంద, నా మనవలు, నా మనవరాళ్ళు అని ఇంటి మూడు చుట్టూ జీవి పదకొండు రోజుల దాకా తాను కంట్లతాల పెడుతుంటదాట. చెత్తకుంటది మరణము కాని జీవికి మరణం ఉండదు. అప్పుడు పదకొండో రోజు నాడు యమకింకరులను ఒప్పించుకొని ఏరి రాని బలగము చూద్దాం పాని యమధర్మరాజే తన జీవిని పట్టుకొని వస్తుంటాడట. కొడుకులు మంచి గుణవంతులై, కోడళ్ళు గుణవంతులై హరినామ భజన చేయించుకుంటా పడిగాపు శివరాత్రి నాడు ఒక్క పొద్దు నుండి పడిగాపు వాడకుంటే ఎట్లా కావాలంటారో అట్లా ఇంటింటి రాజులు కూర్చుండి ఒగ్గు కథనే చెప్పియాలని రూల్ కూడా లేదు. రామనామ భజన గాని హరినామ స్మరణ గాని ఒగ్గు కథ దొరకపోతే రామ రామ అని భజన చేసుకుంటా ఊరూరు ఇట్లా కూర్చుండి ఉంటే యమధర్మరాజు అంటాడట, ఏమి బలగముల కొడుక నీ కొరకు ఇంత కంటతడ పెడుతున్నారు, ఎంత మంచి వెన్నలాంటి మనసురా అని ఆ జీవుణ్ణి వాళ్ళ కొడుకుల కడుపుకో మనమరాళ్ళ కడుపుకో మనమల కడుపుకో తాను అప్పుడు ఒడిగట్టిపోతాడాట పరమాత్మ. ఏం రామనామ భజనతి అని మంచిగా నాలుగు గోసుకొని కమ్మగా తిని గుర్రు కొట్టుకుంటూ తలుపులేసుకొని పంటే యమధర్మరాజు అంటాడట, ఏరి రాని బలగవాని ఆ జీవుణ్ణి నరకానికి పంపుతాడాట. అందుకే పూర్వంలో పెద్దలు ఏమన్నారు, పున్నామ నరకము నుంచి తప్పించునువాడు పుత్రుడు. కొడుకు ఉట్టి కమ్మగా కట్టం చేసుకొచ్చి పెడితే తింటా అని కాదు తల్లిదండ్రి కోరుకునేది. సచ్చినాడు ఇటువంటి కర్మ కాండలు ఎత్తే మరో జన్మంటూ ఉంటది తల్లిదండ్రి, కానీ ఈ కర్మని ఏపిస్తారట. ఆ విధముగా దుంపెట పవను నా నాయనమ్మ నా తాత మల్లయ్య నా నాయనమ్మ సాయవ్వలేదని వెయ్యి నూట పదహారు సమర్పించుకున్నారు. ఎల్లవేళలా చనిపోయిన తాతమ్మ సాయకారమై ఉండి కలల్ల నీడల్ల గల్ల పడిపోయి సచ్చినావల తాతమ్మ పవనుకు సాయకారమై ఉండని గంగా ఓ శివలింగా.
అయ్యో రంగా ఓ శివలింగ బాలి ఓ శివలింగ బాలి రంగా బాలి రంగా బాలి కొట్టింది ఎండ బాలి గజ్జల్ల బండి బాలి.
గంగా కొంగుతోటొచ్చింది, గంగ తానం పగటీలు కొట్టింది, ఎండల్ల బండి మీద మీ అమ్మ కొంగు మనవడా
అయ్యో బాల బలి బాలే బాలే నా బాలి ఉన్నా బాలి వా బాలి నీ బాలి రానో బాలి రానో బాలి కింద బాలి రా బాలి బాలి నో బాలి వదో బాలి ఆ బాలి రా బాలి దే బాలి ఆ బాలి నీ బాలి నా బాలి ఆ బాలి ఆ బాలి ఆ బాలి ఆ బాలి ఆ బాలి ఏ బాలి నమో బాలి.
మనవడా పవాను, నేను వెళ్ళిపోతా ఉన్నా, మీ అమ్మ సాయవ్వ ఇక సాయవ్వ లేదు అని ఏడిస్తే నేను రాను, నువ్వు తోడిస్తే నేను రాను, ముదలూరు చెట్టు కింద మున్నూరు తొవ్వలైనయి, నీ ఇంటికి వస్తావంటే ఏ తొవ్వ దొరకవోదు, నువ్వు ఏ దారి దొరకవోదు. అయ్యో నా మనవడా, నేను వెళ్ళిపోతున్నరా, నేను బతికి ఉంటే నా కొడుకు కొడుకు అని చిన్నప్పుడు ఎత్తుకొని వాడకట్ల పొట్టి ఎత్తుకొని తిరిగినాను, నా చేతి నుంచి కాదు ఓరియ ముద్దలేమో నీకన్నా పెట్టినాను. నాతోటి పిల్లలంతా అమ్మాని పిలుచుకుంటే పిలిచటల్ల మకము చూడు వంటివా
అయ్యో బాల బలి బాలో బాలి ఆ బాలి ఏ బాలి నా బాలి నో బాలి ఉన్నా బాలి ఓ బాలి ఇయ్యో బాలి ఆ బాలి తిరుగులే బాలి ఉన్నా బాలి ఉందే బాలి పొయ్యి ఉందే బాలి ఉందే బాలి అయినా బాలి అయినా బాలి రా బాలి.
నా తాత మల్లయ్య ఇక అటేట పోతున్నావు, ఇక కీడమానున్నది మనమడ పావాను, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా, నీకు కలకాల నవ్వకు, ఇక కన్నీరు ఇయ్యవకు, అయ్యో పేరమ్మ పెద్దలల్లా ఇక పొన్నవల సిలకవాలే, అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా, నీకు కట్టిన ఇల్లు ఉంది, ఇక పెట్టిన పొయ్యి ఉంది, మీరచ్చి మీద పడితే ఇక నోటి మాట రాక ఇక చేతి ఎసరిగలేమో, ఇక నేనున్న వేసినారా ఏంద్రు పెద్దలు ఉయ్యాలో ఉయ్యాలో పొన్నవల సిలకోల జంపాలో జంపాలో.
ఐదు పెద్దలు ఉయ్యాలో ఉయ్యాలో పొన్నాసిరి ఉయ్యాలో చెప్పాలా.
అగో చనిపోయినమ్మ సాయవ్వకు, చనిపోయిన తాత మల్లయ్యకు స్వర్గలోకం దొరికి మనమడు పవన్ గారికి వెయ్యి నూట పదాలకు వెయ్యి నూట కోట్లు కలిగి సచ్చిన తాత మల్లయ్యకు అమ్మ సాయవ్వకు స్వర్గలోకము దొరికి పరమాత్ముని పాదాల కాడ మన జ్యోతి వెలిగి ముక్కోటి దేవతలు పవనకు ఆశీర్వచనమని.
ఆయ్ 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 రామ.